Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 17 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి ఉదయం 8:49 వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. నక్షత్రం పుబ్బా నక్షత్రం రాత్రి 9:17 వరకు ఉంది. శుక్రవారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా సిద్ధియోగం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి, ప్రయాణాలు విజయవంతమవుతాయి, విశేషమైన లాభం చేకూరుతుంది. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతైన శుక్రుడు మేషరాశిలో కుజుడి ఇంట్లో ఉన్నాడు. పుబ్బా నక్షత్రానికి కూడా శుక్రుడే అధిపతి. శుక్రవారానికి పుబ్బా నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన శుక్రుడు మేషరాశిలో కుజుడింట్లో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. లేకపోతే చిన్న చిన్న చిటపటలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సినిమా, టీవీ రంగాలలో, సంగీత నాట్య రంగాల్లో అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళకి అవకాశం అతి కష్టం మీద వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే ధనపరమైన వ్యవహారాల్లో కూడా ఆచితూచి జాగ్రత్తగా 12 రాసుల వాళ్ళు ఖర్చు చేసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి పుబ్బా నక్షత్ర బలాన్ని బట్టి మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వైద్యుల దగ్గర ఔషధాలు స్వీకరించడానికి, వైద్యుల సలహాలు సూచనల మేరకు మందులు స్వీకరించడానికి పుబ్బా నక్షత్రం మంచిది. అలాగే వ్యవసాయదారులు పైరులకు పురుగు మందులు వేయటానికి పుబ్బా నక్షత్రం మంచిది. గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు వాటి నివారణకు ప్రత్యేకమైన స్నానాలు చేయటానికి పుబ్బా నక్షత్రం మంచిది. అనారోగ్య సమస్యలు, గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన గ్రహానికి సంబంధించినటువంటి పుష్పాలను నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేసి గ్రహదోషాలు తగ్గించుకోవటానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అన్నప్రాసన కార్యక్రమము, గర్భాధానం కార్యక్రమం నిర్వహించుకోవటానికి పుబ్బా నక్షత్రం మంచిది. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. బోరింగ్ పనులు కూడా నిర్వహించుకోవచ్చు. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి ఇంటికి బోరింగ్ వేయించుకుంటే మంచిది. అలాగే భూగర్భ నిధి నిక్షేపాల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. భూగర్భంలో ఉన్న నిధుల గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు చాలామంది చేస్తారు. ఆ ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. వృత్తి యందు పూర్తిగా శుభ ఫలితాలు ప్రారంభమవుతున్నాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో మంచి విజయాలు అందిపుచ్చుకోవటానికి, శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవటానికి మేషరాశి వాళ్ళకి అవకాశం ఉంది. ఈరోజు మేషరాశి వాళ్ళు ఏం చేసినా సరే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో కొన్ని వ్యతిరేకతలు కనిపిస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని స్థిరచిత్తంతో ఆలోచించి ఆ కుటుంబ సమస్యలు మీ తెలివితేటలతో పరిష్కరించుకోవాలి. అప్పుడు మానసికంగా ప్రశాంతతను అందిపుచ్చుకోవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా మంచి శుభ ఫలితాలు ప్రారంభమవుతున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అనుకున్న పనులు అనుకున్నట్లు మిథున రాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి శాంతి, సౌఖ్యము కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడతారు. అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉంటారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాల్లో విజయం వరిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కొద్దిగా కష్టపడితేనే పనుల్లో విజయం వరిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా కొద్దిగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు ఉన్నాయి. కాబట్టి సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం అవసరం. సాంఘికంగా మీ గౌరవాన్ని స్థిరపరచుకోవటానికి, కాపాడుకోవటానికి మౌనంగా ఉండటం, చిరునవ్వుతో ఉండటం, అవసరానికి తగ్గట్లుగా మాట్లాడటం, ఇలాంటివి చేయటం కన్యారాశి వాళ్ళకి ఈరోజు అవసరం. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కోర్టు సంబంధమైన వ్యవహారాల్లో కొద్దిపాటి ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే శత్రువుల వల్ల కూడా ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. మీ అంతర్గత, బహిర్గత శత్రువులను ఒక కంట కనిపెడుతూ జాగ్రత్తగా ముందడుగు వేయాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి, నెమ్మదిగా మాట్లాడాలి, సాధ్యమైనంత వరకు చిరునవ్వుతో మాట్లాడాలి, అవసరానికి తగ్గట్టుగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే మనోవిచారం కొన్ని విషయాల్లో ఉంటుంది, దాన్ని అధిగమించాలి. మనోధైర్యాన్ని పెంపొందింపజేసుకొని ముందడుగు వేయాలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తిపరంగా స్థిరత్వం వస్తుంది. వృత్తిలో ఒక స్థిరత్వం రావటం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు. విశేషమైనటువంటి ధనలాభాలు కలుగుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి.
తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఇతరులతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా మాట్లాడటం, అవసరానికి తగ్గట్లుగా మాట్లాడటం ద్వారా శత్రు భావనల నుంచి బయటపడచ్చు. బంధువులతో కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో ప్రత్యేకంగా వ్యవహరించేటప్పుడు మకర రాశి వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు దాయాదులతో సఖ్యత పెరుగుతుంది. సోదరులతో సఖ్యత వస్తుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో అనుకూలతలు ప్రారంభమవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. విశేషంగా కార్యసిద్ధి కలుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి భోగభాగ్యములు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ప్రతి పనిలో సుఖము సౌఖ్యము లభిస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. పట్టిందల్లా బంగారంలాగా ఈరోజు మీనరాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి విజయాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఉంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే శుక్రవారం కాబట్టి శుక్రుడికి సంబంధించిన ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 20 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. ఓం ఘం శుక్రాయ నమః ఈ మంత్రం 20 సార్లు చదువుకుని వెళితే శుక్ర బలం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన చర్చలు చేసుకోవచ్చు. అలాగే స్త్రీలతో ముఖ్యమైనటువంటి చర్చలు చేసుకోవచ్చు. నూతన వస్తువులు కొనుగోలు చేయవచ్చు. నూతన వస్త్రాలు ధరించవచ్చు. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు శుక్రహోరలో చేస్తే మంచిది. ఔషధాలు స్వీకరించవచ్చు. అలంకరణకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయవచ్చు. అలాగే తీర్థయాత్రలు చేయటానికి శుక్రహోర చాలా మంచిది. ముఖ్యమైన అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి శుక్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఔషధాలు స్వీకరించడానికి కూడా గురుహోర చాలా మంచిది. నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి గురుహోర విశేషంగా సహకరిస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి గురుహోర మంచిది. అలాగే ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.